నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం మండల కేంద్రంలో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు సోదరీమణులు పవిత్రమైన రంజాన్ పండుగ పురస్కరించుకొని భక్తి శ్రద్ధలతో ఉపవాస ప్రార్థనలను ఈ రోజు రంజాన్ పండుగ రోజున ఉపవాసాలు ముగించారు. రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలపడానికి జిమా మసీదుకు వెళ్లిన లింగాల మండల సబ్ ఇన్స్పెక్టర్ జగన్మోహన్ ముస్లిం సోదరి సోదరీమణులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అల్లా మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, మా కుటుంబాలని అందరినీ చల్లగా చూడాలని వారు కోరడం జరిగింది. మతాలు వేరైనా మనమంతా మానవతావాదులం, మనం అన్నదమ్ములం, భారతదేశ బిడ్డలం అంటూ తన విలువైన మాటలను ముస్లిం సోదరులకు వివరించారు. రంజాన్ శుభాకాంక్షలు తెలిపి మనోధైర్యాన్ని నింపి ముస్లిం సోదరులకు అన్ని విధాలుగా రాజ్యాంగం ప్రకారం లింగాల పోలీసు వ్యవస్థ మీకు ఎల్లవేళలా ముస్లిం సోదరులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని సబ్ ఇన్స్పెక్టర్ లింగాల S I Jaganmohan చెప్పడం జరిగింది. తదుపరి ప్రార్థనా కార్యక్రమాలు ముగించుకొని సాల్వలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు ఇస్మాయిల్ కాజా, ముక్తార్, నజీర్, అజీం, సుల్తాన్ పాషాలు తదితర వివిధ గ్రామాల ముస్లిం సోదరులు రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు.
मुबारक, ईद मुबारक। तो मैं इसमें आप तमाम हजरात को ईद की मुबारकबादी पेश करता हूँ। आप तमाम हजरात को ईद मुबारक। और मुअज़्ज़िज़ सामीन किराम, सदक़े के बारे में कुछ बातें मैं आपसे अर्ज़ करके अपनी गुफ्तगू समेट लूँगा इंशाअल्लाह। उसके बाद फिर नमाज के तरीके बताकर हम जो है जमात शुरू कर देंगे। सदक़ा फ़ितर की शरई हैसियत तो याद रखिए, ये एक सदका है जो शरीयत ने हम पर वाजिब करार दिया है। और